గొలుసు కట్టు వ్రాత దస్తావేజులు చదవడం ఎలా అనే వీడియోలు, సత్యశోధన వీడియోలను అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మనం ఈరోజు గొలుసు కట్టు దస్తావేజులో ప్రతి దస్తావేజుకి ఒక తేదీ అనేది చాలా ప్రాముఖ్యమైనది. గొలుసు కట్టు దస్తావేజులో ఆ తేదీ ఎలా నిక్షిప్తమై ఉంటుందనేది మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు దస్తావేజు ప్రారంభంలోనే ఉన్న తేదీ నమోదును చూద్దాం. ఆ రౌండ్ బాక్స్లో ఉన్నది తేదీ ప్రారంభం. ఇంతవరకు అక్షరాల్లో తేదీ నమోదై ఉంది. ఈ భాగాన్ని మనం విడివిడిగా కట్ చేసుకొని పక్కన గేరా రమేష్ గారు, రైటర్ గేరా రమేష్ గారు చదువుతారు, దాన్ని మనం గమనిద్దాం. ఆ గొలుసు కట్టు వ్రాత ఎలా ఉంది అనేది.
లోగాని
మొదటగా
ఆగాగు.
ఆగు, నేను ఆగను.
చెప్పనా? మొదటిగా ది 2/7/1960 ఆన. తరువాత 1900 19
ఆ పా అనే అక్షరం జిరాక్స్లో కట్ అయింది. అక్కడి నుంచి ఆ పా తర్వాత నుంచి ఉంది, గమనించండి. నెక్స్ట్
20 60వ సంవత్సరం జులై నెల 2వ తారీఖున అని వ్రాయబడినది.
ఇక్కడ ది అనే అక్షరం రాసిన తీరును మీరు గమనించవచ్చు. తేదీ అంకెల్లో తేదీ, తర్వాత ఆన రాసిన విధానాన్ని 1960వ సంవత్సరం జూలై నెల 2వ తారీఖున అనే పదాలని ఈ డాక్యుమెంట్ రాసిన రైటర్ ఎలా రాశాడు అనేది మీరు పరిశీలన చేయవచ్చు.